ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయాన్ని లండన్ లో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు సుమారు ఐదు వందల మందికి పైగా హాజరై సందడి చేశారు.
बोलो भारत माता की, बोलो भारत माता की జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై జనసేన, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
ఇక్కడ యూకేలో మా ఎన్ఆర్ఐ టీడీపీ యూకే అదే యూరోప్ విభాగం ఉంది. మేము ఇక్కడ అంతా టీడీపీ కాకపోతే ఇక్కడ కూటమి జనసేన ఇప్పుడు బీజేపీ వాళ్ళతో కలిసి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అప్పుడు చాలా మంది ఇక్కడ టీడీపీ సోల్జర్స్ కానీ జనసేన సోల్జర్స్, బీజేపీ సోల్జర్స్ కానీ ఎలక్షన్స్ కోసం ఇండియా వెళ్ళి వాళ్ళంతా వాళ్ళ కృషి చేసి వాళ్ళు మాత్రం డొనేషన్స్ ఇవ్వడం కానీ ఓటు వేయడం కానీ చాలా మంది కృషి చేశారు.
జై కూటమి. ఇవాళ మేమందరం లండన్లో కూటమి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. రీసెంట్గా మనందరికీ తెలుసు, ఆంధ్రలో ఎలక్షన్స్ జరిగినాయి, అక్కడ కూటమి గెలిచింది. దాని సందర్భంగా ఈరోజు బార్కింగ్లో ఓయాసిస్ బ్యాంకెటింగ్ హాల్లో సుమారు ఐదు వందల మంది బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ ఇక్కడ హాజరు అయ్యి ఇవాళ గ్రాండ్ ఈవెంట్ ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ.